Praise the Lord. దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. క్రీస్తు యేసు ప్రేమ సహవాసముతో మీరందరూ క్షేమంగా ఉంటున్నారని, ఆయన నామములో ఎరుగునట్లు ఉంటారని మేము ప్రార్థిస్తాం. మరి ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడాలని ఆశపడుతున్నాను. మరి యేసుక్రీస్తు పలికిన ఏడు మాటల్లో రెండో మాట పలకాలని ఆశపడుతున్నాను. లూకా సువార్త 23:43లోకి వెళ్తే, "నేడు నీవు నాతో కూడా పరదైసులై ఉందవు, నిశ్చయముగా నీతో చెప్తున్నాను." ఎవరు చెప్తున్నారు నిశ్చయముగా? యేసుక్రీస్తు. ఎవరికేంటి? అక్కడ ఉన్న నేరస్తులు. నేరస్తులు ఎవరు? ఇద్దరు నేరస్తులు పట్టుబడ్డారు. వాళ్ళు కూడా సిలువ భాగముగా నేరస్తుల్ని శిక్షించాలని మరి అక్కడ ఉన్న అందరు కూడా శిక్షించారు. నేరస్తులు కూడా, నువ్వు కూడా శిక్ష పడాలి. కానీ పాపము తెలియకపోవచ్చు, నేరం చేయకపోవచ్చు, కానీ నేరస్తులకే నేరస్తులకే చేయాలని అక్కడ శిక్షించారు. ఎందుకని? మరి అక్కడ ఉన్న దొంగలు, ఇద్దరు దొంగలు, ఆ దొంగలే నేరస్తులుగా చేశారు. అక్కడ ఉన్న మరి వేలాడుతున్న నేరస్తులు, 39వ చూడండి, వేలాడి వేయబడిన ఆ నేరస్తులు ఒకడు ఆయన దూషించెను, "నీవు క్రీస్తువు కాదా?" అంటే, నువ్వు క్రీస్తువు కాదా? నన్ను కూడా రక్షించు, నువ్వు రక్షించుకో అని ఒక దొంగ. మమ్మల్ని కూడా రక్షించు. అయితే రెండో వాడు అంటున్నాడు, వాని గద్దించడానికి నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు, దేవునికి భయపడ్డావా అని. మనకైతే ఇది న్యాయమే, ఇది న్యాయమే. మనము చేసిన తగిన ఫలము పొందుతున్నాం. అంటే చేసిన తగిన ఫలము కానీ, చేసిన శిక్ష కానీ, దానికి ఏదో రక శిక్ష పడుతుంది, తప్పదు. కానీ ఈ నేరస్తులు పడ్డది. మరి యేసుక్రీస్తు దేనికి వేశారు? ఏ నేరం చేయకపోయినా అక్కడ పాప పరిహారం కోసం, రక్త ప్రోక్షణ కోసం అందరు చిందించేదానికే ఆయన సిలువలోను వేలాడదీశారు. ఆయన చూసి, "యేసు, నీ రాజ్యమునకు వచ్చుటకు నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా? యేసు, నీ రాజ్యమును వచ్చుట నన్ను జ్ఞాపకం చేసుకోవా?" అని అక్కడ ఉన్న శిష్యుడు అడిగితే అక్కడ అన్నాడు, "నేడు నీవు నాతో కూడా పరదైసులై ఉందువని నిశ్చయముగా చెప్పుతున్నాను." నిశ్చయముగా చెప్తున్నాడు. కానీ నేరస్తులు కూడా క్షమించేశాడు యేసయ్య.
మనం ఉన్నాం పాపాత్ములు. మన పాపము క్షమించడానికి యేసయ్య శిక్షకి తన సిలువ మోశాడు. మన చేసే అపరాధులకి శిక్షకి తన భారం మోశాడు సిలువలో. మన చేసేది మరి మన చేయలేక ఆ భారం మోయలేక తన శిక్ష భరించుగాక తన ప్రాయశ్చిత్తముతోను రక్తం చెల్లించాడు. ఈ విషయం తెలుసుకోవాలి ప్రియ బిడ్డలారా. యేసుక్రీస్తు ఎవరి కోసం వచ్చాడండి? మనందరి కోసానికి ప్రాణానికి ప్రాణం ఇచ్చాడు. ఈ విషయం తెలుసుకోండి. ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. యేసుక్రీస్తు మాటలో ప్రభు రెండో మాటలో మాట్లాడింది వందనాలయ్యా. అనేక బిడ్డలు రక్షించండి, కాపుదల భద్రత ఉంచి ప్రభా. నాయన, నీ సహాయం, నీ ఆశీస్సులు, దీవెనలు, మహిమలు కనపరుచుకుని ప్రభా. నాయన, అనేక బిడ్డల ప్రభా, నాయన, అయా వాడబడండి ప్రభా, అయా వాడుకోండి ప్రభా. సంఘాలు, దైవజనులు, పాస్టర్లు, అనేక బిడ్డలు దీవించి ఆశీస్సులు, దీవెనలు, మహిమలు కనపరుచుకుని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.